సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గ వైసీపీ మాజీ ఎమ్మెల్యే పలమనేరు తిప్పేస్వామి అన్యాయం చేశాడని ఇద్దరు బాధితులు జగన్ తెరచిన డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేశారు. తన వద్ద ఇరవై ఐదు లక్షలు తీసుకుని ఇవ్వలేదని విక్రమ్ వాపోయారు. నష్టపోయిన తమకు న్యాయం జరగకపోతే ఆత్మహత్యలే శరణమన్నారు. మరో బాధితుడు ఆగలి మండలం దొక్కలపల్లికి చెందిన కామన్న మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి తన వద్ద డబ్బులు తీసుకుని బెదిరించాడన్నారు. సాక్షి పత్రికలో పదమూడేళ్లుగా పనిచేసిన తనపైనే కక్ష కట్టి మరీ ఉద్యోగం నుంచి తీసేయించారని వాపోయారు. తన తమ్ముని భార్యకు రావాల్సిన ప్రమోషన్ను వేరే వారికి ఇప్పించి ఆరు లక్షలు లంచం తీసుకున్నారన్నారు. న్యాయం చేయాలని జగన్ను కోరారు.
మా అమ్మాయి ఆర్ఎస్ ప్రియాంక అని కౌన్సిలర్గా టికెట్ ఇచ్చారు. టికెట్ ఇచ్చి గెలిచినాక మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి గారు నా దగ్గర ఇరవై ఐదు లక్షలు ఇప్పించుకొని చైర్మన్ చేస్తానని చెప్పి మళ్ళీ మళ్ళీ ఫస్ట్ టైం లేదు, రెండో తూరి ఇస్తా అన్నారు. రెండో తూరి అయినా కానీ లేదు, మీరు క్రిస్టియన్ అని మీరు అట్లా క్రియేట్ చేసి కొన్ని రోజులు ఆపినాడు. తర్వాత మళ్ళీ నాకు డబ్బులు అడిగితే నీ డబ్బులు లేవు, ఏమి లేవు, నేను పార్టీ కోసం ఖర్చు పెట్టినాను, నీకు డబ్బులకి ఏం లేవు, నా దగ్గర ఏం లేవు, నేను పార్టీకే ఖర్చు పెట్టేసినాను అని చెప్తున్నారు సార్. ఇరవై ఐదు లక్షలు ఇప్పించుకున్నారు సార్. డబ్బులు అడిగితే నా దగ్గర లేవు, ఎవరికి చెప్పుకుంటూ చెప్పుకోపో అని దబాయిచ్చి బెదిరించినారు సార్ నాకు ఎమ్మెల్యే సార్. దయచేసి నాకు ఆ డబ్బులు ఇచ్చి, నేను అప్పుల్లో ఉన్నాను సార్. జేసీఎస్ కన్వీనర్గా కూడా పనిచేసినాను సార్. నేను రెండు వేల పది నుంచి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాను సార్. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
సాక్షి పత్రిక రిపోర్టర్గా విషయంలోనూ, అంగన్వాడీ ఉద్యోగం ప్రమోషన్ విషయంలోనూ తీవ్ర అన్యాయం చేసి అన్ని సంవత్సరాలు పార్టీ కోసము పత్రిక కోసం పనిచేసినా కూడా బయటికి పంపినారు. ఈ విషయమై మొరపెట్టుకున్నా కూడా నాకు న్యాయం జరగలేదు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీరియస్గా తీసుకొని పరిష్కరించాలని కోరుతున్నాను.